మోదీ గారి నాయకత్వం. ఈరోజు అదిలాబాద్ జిల్లాలో గత 40 సంవత్సరాల నుంచి ప్రధానమంత్రి అధికార హోదాలో ఏ ప్రధానమంత్రి కూడా రాలే. కానీ మన అభిమాన నాయకుడు, అందరి అభిమాన నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరి ఆదివాసీ జిల్లా, వెనుకబడిన జిల్లా అదిలాబాద్ జిల్లా కూడా ఇవాళ వారి పాదం మోపడం అంటే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమైనట్టుగానే నేను భావిస్తున్నాను. కాబట్టి వారి పెద్దలకు ప్రత్యేకంగా అదిలాబాద్ తరపున గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి అదిలాబాద్ జిల్లా నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదే రకంగా రాష్ట్ర అధ్యక్షుడు మరి కిషన్ రెడ్డి గారికి, వారి అదే రకంగా బండి సంజయ్ కుమార్ గారికి, అదే రకంగా పాయల్ శంకర్ గారికి, అదే రకంగా మహేశ్వర్ రెడ్డి గారికి, వేదిక రామారావు పటేల్ గారికి, హరీష్ బాబు గారికి, ముగ్గురు జిల్లా అధ్యక్షులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. साहब जी, हमारा आदिलाबाद जिला में जो सो 75 साल से हमारे लोग मांग एक ही है, यहाँ से आरमूर तक लाइन होना बोल के लोग पूरा पूछ रहे हैं। उसके लिए आपको हमारे आदिलाबाद के पब्लिक से तरफ से आपको हम विनती कर रहे हैं, जरूरी ये पिछड़े जिला को ट्रेन सौकर्य करेंगे बोल के मैं आपको गुजारिश कर रहा हूँ। वैसे ही यहाँ पर तेलंगाना राष्ट्र में हर पार्लियामेंट में यूनिवर्सिटीज है, लेकिन यहाँ पार्लियामेंट में एक भी यूनिवर्सिटी नहीं, उसलिए यहाँ पर एक यूनिवर्सिटी देना बोल के सभी उसलिए आपको विनती कर रहा हूँ। वैसे अपना यहाँ पर एयरपोर्ट नहीं, एयरपोर्ट के लिए भी कोशिश करेंगे बोल के आपको मैं आभारी के मेरा నా ఉపన్యాసాన్ని నేను ముగిస్తున్నాను.